ముందుగా ఏపీ విషయానికి వస్తే అమరావతి కేంద్రంగా జరుగుతున్న రచ్చ. సో గత జగన్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే అంతకుముందు టీడీపీ చేపట్టినటువంటి అన్ని పనులను కూడా ఫుల్ స్టాప్ పెట్టి రివర్స్ టెండరింగ్ అని రకరకాల పేర్లతో దాన్ని ఆపుదల చేయడం జరిగింది. వారికి నచ్చిన పనులు వాళ్ళు చేసుకోవడం జరిగింది. అగైన్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అంటే ఈ 5 ఏళ్లకు ముందు ఏవైతే పనులు మిగిలిపోయాయో అడ్డదిడ్డంగా వాటిని మళ్ళీ రీస్టార్ట్ చేస్తున్నారు. క్షణం తీరిక లేకుండా చంద్రబాబు నాయుడు కష్టపడుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఆయన అమరావతి కేంద్రంగా మొత్తం మూల మూలలా తిరుగుతూ ఉన్నారు. అదే మనకి ఇక్కడ ప్రధానంగా కనిపిస్తున్నటువంటి విషయం. సో ఏపీలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని మాట్లాడుతూ ఉన్నారు. దాంతోపాటుగా సరే ఈ ప్రాస కోసం ఈ పదాలు చెప్పుకున్నప్పటికీ విశాఖ స్టీల్ ప్లాంటు, ఉద్యోగాల సృష్టి జరగాల, IT development జరగాల, పోర్టుల అభివృద్ధి జరగాల, వీటన్నింటినీ కూడా అన్నీ కూడా అలా గాల్లో దీపంలాగా తేలుతూ ఉన్నాయి. వాటన్నింటినీ సూత్రీకరించాలా. పవన్ కళ్యాణ్ గారు కూడా ఒకవైపు కీలక బాధ్యతలను స్వీకరించారు. గ్రామీణ ప్రాంతాల్ని ఆయన అభివృద్ధి చేసే దిశగా, పంచాయతీలను బలపరిచే దిశగా, కేంద్రానికి పంచాయతీలకు అనుసంధానమై ఉంటుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కంటే కూడా అది డైరెక్ట్గా కేంద్రంతో అటాచ్ అయి ఉంటుంది కాబట్టి చాలా మంచి శాఖలు ఆయన ఉన్నారు. ఒకవైపు గ్రామాలు అభివృద్ధి చెందాలా, మరోవైపు రాజధాని నిర్మాణం జరగాల, అలాగే ఉద్యోగ సృష్టి జరగాల. దీంతో పాటుగా చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి ఒక మాట, స్కిల్ అనాలిసిస్, అంటే దాన్ని ఏమంటారు, క్యాస్ట్ కాదు స్కిల్ అనాలిసిస్ చేయాలి, స్కిల్ బేస్డ్ సెన్సెస్ అనేవి మనం ఫైండ్ అవుట్ చేయాలి, దాన్ని బట్టి ఉద్యోగ సృష్టి జరగాలి అని చెప్తున్నారు. దీంతో పాటుగా వ్యవసాయం అనేది కీలకమైనటువంటి ఈరోజు తగ్గుముఖం పడుతున్నటువంటి ఒక రంగం. దాన్ని బాగా బలోపేతం చేయాలా, దాంట్లో ఎక్కువగా ఫెసిలిటీస్ పెంచాలా, రైతులను ఆదుకోవాలా, సేంద్రియ వ్యవసాయాన్ని ముందుకు తీసుకురావాలా, ఇవన్నీ జరగాలి. దీంతో పాటుగా ప్రస్తుతానికైతే రాజధాని కేంద్రంగానే మొత్తం అంతా నడుస్తూ ఉంది. చూడొచ్చు మీరు, చంద్రబాబు నాయుడు గారు ఉద్దండరాయనపాలెంలో రాజధాని భవనాల నమూనాల్ని ఆయన తిలకిస్తూ ఉన్నటువంటి చిత్రం ఇది. ఆ తర్వాత అప్పట్లో చంద్రబాబు భావోద్వేగం, పవిత్ర మట్టికి ప్రణమిలిన సీఎం చంద్రబాబు, చిట్టడవిని తలపిస్తున్న రాజధాని ప్రాంతం, నీళ్లలో నానుతున్న పునాదులు చూసి ఆందోళన, శాశ్వత సచివాలయ భవనాల కోసం తీసిన పునాదుల్లో నీరు చేరిపోయి దయనీయంగా మారిన నిర్మాణాలను పరిశీలిస్తున్న సీఎం చంద్రబాబు అంటూ ఇక్కడ ఒక చిత్రాన్ని, నాటి ఆరంభోత్సవ వైభవం అంటూ 2015 అక్టోబర్ 22న శంకుస్థాపన సందర్భంగా కలకలలాడుతున్న పవిత్ర స్థలం అంటూ ఇక్కడ ఒకటి. ఆ పవిత్ర స్థలం నేడు అంతా కూడా చిత్ర విచిత్రంగా మారిపోయింది. మొత్తం అంతా పొదలు, చెట్లు, ముళ్ళు కొంపలు, నీళ్లు ఎక్కడ పెడితే అక్కడ చేరిపోయి ఇది జరిగింది. అలాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తున్నటువంటి మరో విషయం ఏంటంటే, అమరావతి కేంద్రంగా త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేస్తామంటున్నారు. అందరి సలహాలు తీసుకుని కార్యాచరణ ప్రకటిస్తామంటున్నారు. 5 ఏళ్ల పాటు అమరావతిలో జగన్ చేసినటువంటి విధ్వంసంపై అధ్యయనం చేస్తున్నామని, ఎంత నష్టం జరిగింది, ఇప్పుడు ఏ స్థాయిలో ఉన్నాం, గతంలో చేసిన నిర్మాణాలు ఎంతవరకు పనికొస్తాయి, భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, ఈ అంశాలపై త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. రాష్ట్రం ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినా ఏం చేయగలరని ఎన్నికల ముందు నన్ను కొందరు ప్రశ్నించారు. నేను పారిపోవడానికి సిద్ధంగా లేనని, ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఎదుర్కొంటానని, రాష్ట్రాన్ని పునర్నిర్మిస్తానని, పూర్వ వైభవం తెస్తానని అప్పుడే చెప్పాను. ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కూడా అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేస్తామని పేర్కొన్నారు చంద్రబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు రాజధానిలో గురువారం విస్తృతంగా పర్యటించారు. 5 ఏళ్లుగా నిలిచిపోయినటువంటి పనుల్ని, వైకాపా పాలనలో విధ్వంసానికి గురైన కట్టడాల్ని పరిశీలించారు. అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడుతూ, ఈ 5 ఏళ్లు పనులు కొనసాగించి ఉంటే అమరావతి నిర్మాణం కొలుక్కొచ్చేది, కానీ ఎక్కడ వేసిన మట్టి అక్కడే ఉండిపోయింది. 70 నుంచి 80% పూర్తయినటువంటి భవనాల పనులు నిలిచిపోయాయి. మరికొన్ని ఇళ్లను తుమ్మ చెట్లు కమ్మేశాయి. సచివాలయ టవర్ల పునాదులు నీళ్లలో నానుతున్నాయి. రోడ్ల పరిస్థితి అధ్వాన్నంగా ఉంది. భవనాలు బూజుపట్టాయి, తలుపులు విరగ్గొట్టారు. ఎన్ని అసాంఘిక కార్యక్రమాలు చేయొచ్చో అన్నీ చేశారు. ఇది నిన్న చంద్రబాబు నాయుడు విరుచుకుపడినటువంటి విధానం.